బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయి పోడ్కాస్ట్లో జైపూర్ నుండి వచ్చినటువంటి అక్కయ్య ద్వారా అమ్మ సైక్రియాటిస్ట్ నేర్చుకుంటా ఉన్నారు. ఫిజియోథెరపీ ఎలాగా మనసు మరియు ఆత్మ యొక్క కళ యొక్క అనుభూతి అనేది ఎలా చేయాలి, మరి లిమిట్లెస్ కాన్షియస్నెస్ త్రూ స్పిరిచువల్ సైకాలజీని ఎలా తను తయారు చేయటానికి సంకల్పం తీసుకున్నారో అనే విషయాన్ని చెప్తూ ఒక పార్ట్లో మనము విన్నాము. చాలా వరకు యూత్ లోపల కోపము ఎక్కువగా త్వర త్వరగా వస్తూ ఉంటుంది. సపోజ్ ఏదన్నా పని జరగలేదనుకోండి, అది అక్కడే ఒక వస్తువే ఉంది, అది అక్కడే పెట్టాలి. ఆడ పెట్టలేదనుకోండి, ఒక గ్లాసు కానీ గిన్నె కానీ ఏంది పని భూతంలాగా వాళ్ళు అనుకున్నదే ఒక రకంగా అలాగే ఉండాలి అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ పెట్టారో అక్కడే పెట్టాలనుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మరి అబ్సెన్షీగా ఉంటూ ఉంటుంది. చాలామంది ఇట్లాంటి వ్యవహారంలో ఉంటూ ఉంటారు. మళ్ళీ తన యొక్క హైపర్ యాంగ్జైటీ, డిప్రెషన్ను, మరి హైపర్ యాక్టివ్ డిజార్డర్స్ ఇలా చాలా ఉంటాయి అని తను చెప్తూ ఉన్నారు. ఎక్కువగా యాక్టివ్ అయ్యే కొద్దిగా హైపర్ యాక్టివ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకే ప్రదేశంలో కూర్చోవటం, కూర్చోలేకపోవటం, మంచి కాన్సన్ట్రేషన్ లేకపోవటం ఎక్కువ ప్రాబ్లమ్స్ను తీసుకొస్తూ ఉంటుంది. ఇలా చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్ వరకు కూడా ఇలా ఉంటూ ఉంటాయి. చూడండి, చిన్నపిల్లలు ఎక్కువగా మరి బద్మాషి అంటే కొంచెం అల్లరి చిల్లరి చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు అల్లరి చేయటం మంచిదే, కానీ పూర్తిగా ఎక్స్ట్రీమ్గా ఎక్కువ ఎక్కువైనా కూడా మరి ఇదే కంటిన్యూషన్ వలన కూడా ఫైవ్ ఇయర్స్ వరకు అయితే పర్వాలేదు. దాని తర్వాత ఇంకా ఎక్కువైపోతే వాళ్ళకి తల్లిదండ్రులకి ప్రాబ్లం లాగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ చేయాలి. పిల్లలు కూడా పిల్లలకి మెడిటేషన్ నేర్పాలి అంటూ తను చెప్పారు. చిన్నప్పటి నుండి వాళ్ళ లోపల మార్పులు తీసుకురావాలి అంటే ఈ టాపిక్ తీసుకొని మనం అందుకే సైకాలజీ అండ్ యోగా అనే దాని గురించి ఏ పద్ధతిలో అలైన్ చెయ్యొచ్చు అనే విషయాన్ని ఈ అక్కయ్య ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాము. సైకాలజీలో కూడా థెరపీస్ చాలా వచ్చింది ఈ రోజుల్లో. మరి ఇంకొకటి కగ్ని కగ్నిటివ్ బేహి బిహేవియర్ థెరపీ అనేది ఉంటుంది ఇక్కడ. ఈ బిహేవియర్ థెరపీలో అనగా మన థింకింగ్ ప్యాటర్న్ సరిగ్గా లేకపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అంటే థింకింగ్ తోటి మనము యాక్టివ్ థింకింగ్లోకి తీసుకొని రావటం, కన్వర్ట్ చేయటం చెయ్యాలి. ఇక్కడ లైక్ డిజార్డరింగ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఈ యొక్క థింకింగ్ ప్యాటర్న్ లోపల మనకి ఏమి హెల్ప్ చేస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు అక్కయ్య అన్నయ్య గారు. దీనికి అక్కయ్య చెప్తూ ఉన్నారు, చూడండి మీరు ఎవరైనా సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళారే అనుకోండి, సచ్ ప్రాబ్లం అంటూ వాళ్ళకు చెప్తారు. ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు అంటే వినటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏం ప్రాబ్లమో వింటారు. ఒకసారి విన్న తర్వాత వాళ్ళకు అర్థమైపోతుంది వాళ్ళ లోపల ఎంత పవర్లో ఇది ఉన్నది, ఎంత పర్సంటేజ్ ఉంది అని తెలుసుకోవటం కోసం లిజనింగ్ పవర్ కూడా ఉండదు వాళ్ళ దగ్గర, ఎక్కువగా కూడా ఎక్కువసేపు వినలేరు. అందుకని అంటే ఫస్టే ట్రై చేస్తూ ఉంటారు. దాని తర్వాత వాళ్ళకి కొన్ని ఫజిల్స్ ఇస్తారు సైక్రియాటిస్టులు, దీన్ని సాల్వ్ చేయమంటూ ఉంటారు. ఒక ప్రదేశంలో వాళ్ళ మైండ్ ఆగిపోయింది అనుకోండి, అట్లీస్ట్ కాన్సన్ట్రేషను ఎంత చేయగలుగుతున్నారు, వీళ్ళ యొక్క కెపాసిటీ ఎంత ఉందో చెకింగ్ చేస్తారు. ఆ కెపాసిటీ చెక్ చేసిన తర్వాత వీళ్ళకి వీళ్ళ బుద్ధి ఎంతవరకు పనిచేస్తుంది, ఎంతవరకు వీళ్ళు అటెన్షన్గా ఉంటున్నారు అని ఆ సైక్రియాటిస్ట్కి తెలిసిపోతుంది. దాని అనుసారంగా వాళ్ళు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇలాగా ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉంటారు. మరి సైక్రియా సైక్రియాటిస్టులు కూడా ఏం చేస్తూ ఉంటారు అంటే, ఇప్పుడు నేను కూడా అక్కయ్య అంటూ ఉన్నారు, జైపూర్ నుండి వచ్చిన అక్కయ్య, నేను సైక సైకాలజీ చదువుతూ ఉన్నాను. ఇది నాకు చాలా ఇన్వెంట్ దీనిలో పరిశోధన కూడా చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఇప్పుడు చాలా ప్రాబ్లం అయిపోయింది, డిజార్డర్స్ ఎక్కువైపోయినాయి, ఈ థెరపీస్ కూడా తక్కువైపోతున్నాయి. వాళ్ళకున్న డిజార్డర్స్కి మనుషుల దగ్గర ఉన్న థెరపీలు తక్కువైపోయినాయి. మరి నేను ఏ విధంగా పెద్ద అయిన తర్వాత ఎలా ట్రీట్మెంట్ చేయాలి, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఎలా సజెషన్ ఇవ్వాలి అనే విషయం గురించి నేను పరిశోధన చేస్తూ ఉన్నాను. ఒక విషయం సాక్షి బేన్తో నేను మాట్లాడాను. ఇప్పుడు సైకి సైకాలజికల్గా ప్రాబ్లమ్స్ రూట్ ఏంటి, కాజ్ ఏంటి, కారణం ఏంటి, అది ఫైనల్గా మనం దాని లోపలికి వెళ్ళకపోతే, మెయిన్ రీజన్ తెలుసుకోకపోతే నా మనం సాల్వ్ చేయలేం. దానికి బాపూజీ చెప్పిన జ్ఞానం ప్రకారం మెయిన్ రీజన్ ఏంటి అంటే, సూక్ష్మ శరీరంలో మన కారణ శరీరంలో ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో అది సూక్ష్మ కారణ మహాకారణ శరీరంలో నుండే మనకి మైండ్లోకి బుద్ధిలోకి వస్తూ ఉంటాయి. అవే సంస్కార రూపంలో వస్తూ ఉంటాయి. మన ప్రాబ్లమ్స్ ఎలా అని అప్పుడు మనకి జ్ఞానపరంగా దాన్ని గుర్తించడం జరుగుతుంది. మేజర్గా సైకాలజికల్ ప్రాబ్లం అయితే సాల్వ్ చేయొచ్చు, కానీ ఇక్కడ సూక్ష్మ రహస్యం ఉన్నది. ఇది కరెక్ట్గా మనం ఆధ్యాత్మికం ద్వారానే మనము దీన్ని సాల్వ్ చేయగలము అంటూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే సూపర్ ఫిజికల్ ఫిజియల్గా సూపర్ ఫిజియల్ లెవెల్లో నుండి మనం దీన్ని ట్రీట్మెంట్ చేయాలి అని అంటున్నారు అక్కయ్య గారు. సైకాలజిస్టులు వాళ్ళ దగ్గర జ్ఞానం లేదు, సూపర్ ఫిజియల్ లెవెల్లో వాళ్ళు చెప్పను లేరు. ఎందుకంటే వాళ్ళకు మూలము జడం ఎక్కడుందో తెలియదు, రోగం ఎంత ఉందో ఎలాగో గమనిస్తారు, మూలంలోకి వాళ్ళు వెళ్ళలేరు. పెద్ద పెద్ద డిజార్డర్స్ కూడా అందుకనే ఇంకో ఒకదాని నుండి ఇంకో దానికి కన్వర్ట్ అయిపోతూ ఉన్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక కామన్ అయిపోయింది ఇది. అదే నేను డిస్కషన్ కూడా సాక్షి బేన్తో చేశాను. అంటే దీని గురించి that is సై స్క్రియాసోనియా అంటూ ఒక డిసీజ్ ఉన్నది, స్క్రీడ్ స్క్రోనియా అని. అసలు దీనికి కారణం ఏంటి, దీనికి ఎందుకు వస్తుంది, మూలం ఏంటి, దీని గురించి మనము ఆలోచిస్తూ ఉంటే మనము డిల్యూషన్ ఆఫ్ పర్సెప్షన్ అని అనుకుంటూ ఉంటాం. అయితే మన ఎదురుగా ఎవరన్నా వచ్చారనుకోండి, వాళ్ళ చూడటంతో వాళ్ళ మనసులో భావాన్ని గుర్తించగలవా? ఒకళ్ళు చూడంగానే వాళ్ళ మనసులో ఏమనిపిస్తుంది అంటే, నేను ఇన్ని కత్తి తీసుకొని చంపుతాను అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అనుకుంటూ ఉంటారు. ఎందుకు వస్తూ ఉంటాయి? ఇది కర్మ బంధనాలు, పూర్వ జన్మకు వారికి ఎదురుగా ఉన్న వాళ్ళకి ఈ ఆత్మకు ఉన్నటువంటి పగ, ఈర్ష, ఏదన్నా ఎదురుగా ఉన్న ఆత్మ పూర్వజన్మలో ఈయనకి ఏమన్నా హాని చేసిందనుకోండి, వాడు రావటంతో వీళ్ళకి గత స్మృతులు సబ్ కాన్షియస్ మైండ్లోనో అవన్నీ ఓపెన్ అవుతున్నాయో, అందుకే ఇలాంటి భావాలు వస్తున్నాయేమో అని మనం ఆత్మికంగా ఆధ్యాత్మికంగా కర్మ సిద్ధాంతం జన్మ సిద్ధాంతం అనుసారంగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఇప్పుడు dilution of great you grade you your అంటూ మనం కొన్ని వస్తువుల్ని స్క్రిప్ట్ ఏ విధంగా చేస్తూ ఉంటాము, ఆ తయారు చేసుకున్నప్పుడు వాళ్ళని బాగు చేయొచ్చు. లోపల సీదా మాట్లాడకూడదు. అప్పుడు మనం మామూలుగా ఇట్లా వ్యవహారం చేస్తున్నప్పుడు భూత ప్రవేశించిందేమో అనుకుంటూ ఉంటారు. ఈ లెక్కతోటి మాథాటి అనేది ఏమీ లేదు. కొన్ని మందులు కూడా అసలు లేనేవు ఈ యొక్క పద్ధతిలో. అందుకని ఇక్కడ వాళ్ళని ఇప్పుడు చూడండి, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే కూడా నిజం దెయ్యం పూనిందా, కర్ర తీసుకొని రెండు బారితే దెబ్బకు దెయ్యం బారుతుంది అని కూడా అనుకుంటారు అని అంటున్నారు అనంతబాయి. తర్వాత ఈ పాతివేలో ఫిల్హాల్ ఎలా ఉంటుంది అంటే పై పై మాటలు ఇవన్నీ. ఇప్పుడు సైకలాజికల్గా అయితే కెరియర్ ఛాలెంజెస్ కూడా వీళ్ళ మీద చాలా ప్రెషర్ తీసుకొస్తూ ఉంటుంది. Overcome and failure of in indisputers అంటూ ఉంటారు. అంటే ఏంటంటే వీరి పైన కూడా ఏదైతే ఇన్సెక్యూరిటీగా వాళ్ళు ఫీల్ అవుతున్న కారణం వల్ల దాన్ని ఆ లెవెల్లోకి తీసుకుంటూ ఉంటారు. ఇక ఫైనల్గా కెరియర్ ఛాలెంజెస్ ఈనాటి ప్రపంచంలో చాలా ఉన్నాం, మనం మాట్లాడుతూ ఉన్నారు. కెరియర్లో అన్నిటికంటే ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ప్రజలు ఏమనుకుంటారు, ఈ చదువుకొని ఉద్యోగం చేయటం అనుకుంటున్నారో, ఇంతే జీతం అనుకుంటారో, కెరియర్ లెక్కతోటి నా ఫ్రెండ్స్ ఏమంటారో, మన కొలీగ్స్ నాతో పాటు ఉద్యోగం చేసేవాళ్ళు ఏమనుకుంటారు, ఆ దానివల్ల వీళ్ళ వల్ల దీనివల్ల అనే ఆలోచనలు చాలా వస్తూ ఉంటాయి. ఇంకా మన పేరెంట్స్ యొక్క ప్రెషర్ కూడా వాళ్ళ పైన వస్తూ ఉంటుంది. ఇంకా అసలుగా మనము చెప్పాలి అంటే ఇద్దరు కూడా అసలు వ్యవహారంలో రాంగే చేస్తున్నారు. ఇద్దరికి నేను అందుకే అడ్వైజ్ ఇస్తూ ఉన్నాను. ఫియర్, ప్రెషర్ మరియు పేరెంట్స్ ఇద్దరు కూడా అడ్వైజ్ నేను ఇవ్వటం జరుగుతుంది వాళ్ళకి. మీ పిల్లలకు ఏదైనా తప్పు చేశారే అనుకోండి, మరి తప్పుడు వైపు మీరు పంపించద్దు వాళ్ళని. ఏదైతే తమ యొక్క చాయిస్ ఏదైతే ఉందో, వాళ్ళకి ఏదంటే ఇంట్రెస్టో వాళ్ళ చాయిస్ ఏది సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకు దానిపైన వాళ్ళని వదిలేసేసేయాలి. మీరు వాళ్ళు ఏరుకున్నదే సెలెక్ట్ చేసుకుందే నడవాలి. ఇక్కడ చూడండి, ఎండ్ ఆఫ్ the day అదే విధంగా బ్లేమ్ చేస్తూ ఉంటారు. తర్వాత లాస్ట్లో ఎండ్ ఆఫ్ the day అంటే అంతా అయిపోయిన తర్వాత మీ వల్లే జరిగింది, మీ వల్లే జరిగిందని పిల్లలు కూడా తల్లిదండ్రులు అనొద్దు, తల్లిదండ్రులు పిల్లల్ని కూడా అనవద్దు. ఈ యొక్క బ్లేమ్ ఒకళ్ళు ఒకళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంత కష్టపడి మేం చేస్తే మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావా అని తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో ఇదే నడుస్తుంది ఇళ్లల్లో, ప్రపంచంలో కూడా. కాబట్టి అమ్మ నాన్నలు కూడా చెప్తూ ఉంటారు, మీతో నేను అన్నాను కదా ఇది చెయ్యి అని అంటారు. కరెక్టే, కానీ ఆ అబ్బాయికి ఇష్టమా లేదో అమ్మ నాన్నలు ఏం కోరుకుంటున్నారు ఆ పిల్లగాడు చూడాలి, ఆ అబ్బాయికి ఇష్టమో లేదో తల్లిదండ్రులు చూడాలి. ఇలాగే ఈ యొక్క బ్లేమింగ్ నేచర్ నుండి మీరు బయటపడగలుగుతూ ఉంటారు. Everything is two way, nothing is one way. అంటే ఇప్పుడు ఆది అంత నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మంచిది అంటారు చూడండి. ఎప్పుడో జరిగే ఈ బ్లేమింగ్ కంటే ముందు ఏంటో తెలుసుకోవాలి కదా అంటూ ఉంటారు. ఇతరుల కళ్యాణం మీరు కోరుకున్నట్లయితే మనమందరం కూడా మరి అన్యుల ఆత్మల కళ్యాణం కోరుకుంటాం కాబట్టి మనము అర్థం చేసుకుంటాము. అదేవిధంగా మన పిల్లలకు కూడా చాయిస్ లెక్కతోటి వాళ్ళని వాళ్ళ డిసిషన్ వాళ్ళు తీసుకునే విధంగా అనుమతి తల్లిదండ్రులు కూడా ఇవ్వాలి. లేకపోతే మరి ఏ విషయాన్ని కూడా కాలేజీ నుండి మరి వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, కాలేజీ నుంచి బయటకు వచ్చిన చాలామంది కెరియర్ ఫేస్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇదే సబ్జెక్టు ఆలోచిస్తూ ఉన్నాను. నేను అందుకనే ఈ సబ్జెక్ట్ చేస్తూ ఉంటాను. ఒక సంవత్సరం టైం తీసుకున్నాను నేను దీని గురించి ఆలోచించటానికి అంటున్నారు అక్కయ్య గారు. ఎందుకంటే ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, అది చెయ్యి, ఇది చెయ్యి, ప్రెషర్ ఎక్కువైనప్పుడు మనము శాంతిగా ఆలోచించలేము. శాంతిగా ఉండండి, లేకపోతే ఎక్కడికో పరిగెత్తను వద్దు. పూర్తిగా సర్టన్ టైం ఏజ్ వచ్చేంత వరకు కూడా వారి నిర్ణయాలు వాళ్ళు తెలుసుకోలేరని తల్లిదండ్రుల నిర్ణయాలు చెప్పచ్చు. కానీ ఈనాడు చిన్నపిల్లల నుంచి వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసేసుకుంటూ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి మంచి చెడు ఏదో రాంగ్, మరి దాని యొక్క మంచి రిజల్ట్ చెడు రిజల్ట్ ఏంటో వాళ్ళు తెలుసుకుంటూ ఉండాలి కూడా. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి వాళ్ళ నిర్ణయాలు తీసుకోలేనప్పుడు తల్లిదండ్రులు చెప్పడం మంచిదే. డిసిజన్ కూడా ఉంటూ ఉంటుంది. అందుకనే ఇంపార్టెంట్ ఏంటి అంటే నేను చెప్పేది, ఒక సంవత్సరం టైం తీసుకోండి ఆలోచించటానికి, డిసైడ్ చేసుకోండి నాకు ఏది కరెక్టు అని.
ఒక సంవత్సరం టైం వేస్ట్ అనుకున్నా పర్వాలేదు, జీవితమే వేస్ట్ కాకూడదు కదా, అందుకే నేను చెప్తూ ఉన్నాను అంటున్నారు. నేనైతే ఒక సంవత్సరం టైం తీసుకున్నాను. తర్వాత నేను ఇప్పుడు ఏదైతే చేస్తూ ఉన్నానో బిఎస్సి ఇన్ సైకాలజీలో చేస్తూ ఉన్నాను. నాయిస్ అలా నాకు వచ్చిందనమాట. యోగంతో నేను కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. నేనైతే నేర్చుకుంటున్నానో అది మంచి వేలో వెళ్తుందా అని నాకు బాపూజీ డైరెక్షను గైడెన్సీ లభించింది అనుకోవాలి. నేను నా యొక్క పేషెన్స్ని కూడా ఫాలో అవుతూ ఉంటూ ఉంటాను. ఎందుకంటే సైకాలజీలో అయితే నాకు ఇంట్రెస్ట్ ఉన్నది. అయితే ఇక్కడ నేను రెండు కూడా కంపైల్ చేసి కొంచెం క్రియేట్ చేయాలనుకుంటున్నాను. ఏది అంటే విత్ స్పిరిచువాలిటీ అంటూ అంటున్నారు. విత్ స్పిరిచువాలిటీ విత్ సైకాలజీ అనగానే అనంత్ వేండ చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆధ్యాత్మిక సైంటిస్ట్ లాగా ఆధ్యాత్మిక సైక్రియాటిస్టులు ఇలాంటి వాళ్ళే బయటపడాలి. అప్పుడు ఎవరికి ఏ డిసీజెస్, ఏ టెన్షన్లు, ఏ యొక్క డిప్రెషన్లు ఉండవు అంటున్నారు అనంతభాయ్. ఇట్లాగా స్పిరిచువల్లోకి తీసుకొని వస్తే మంచిదే అంటున్నారు. అందుకని నేను నా యొక్క నిర్ణయాన్ని చక్కగా తీసుకున్నాను. ప్రజలకు కూడా నేను సైకాలజీగా ఆధ్యాత్మిక జ్ఞానంతో వాళ్ళని ట్రీట్ చేయగలుగుతాను అనే నాకు ధైర్యము వచ్చింది. ఇది చాలా గొప్పదే కదా అంటున్నారు అనంతభాయ్. ఇప్పుడు సైకాలజిస్టులు కూడా ఇలాగా వస్తారు ఇక ముందు ముందు అని అంటున్నారు. ఆధ్యాత్మిక ఆధ్యాత్మ పాసిబుల్, సాధ్యమే. ఏ సైకాలజిస్ట్ కూడా స్పిరిచువల్గా ఆలోచిస్తేనే వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఎవరికైనా ఇవ్వగలుగుతూ ఉంటారు. మంచి పద్ధతిలో వాళ్ళు అడ్వైజ్ కూడా చేయగలుగుతూ ఉంటారు. కానీ కేవలం మెటీరియల్ ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాము, విజ్ఞానం యొక్క భాష యొక్క ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాం. పర్మనెంట్ ఇలాజ్ ఎవ్వరూ చేయటం లేదు, టెంపరీగానే ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇది సరే ఇది సరే అనుకుంటూ ఉంటారు. ఆ కెరియర్ ఛాలెంజ్లో కూడా చాలా మార్పులు తీసుకురావాలి. మరి కెరియర్ ఛాలెంజెస్లో ఏవైతే వస్తున్నాయో ఫోమో వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఫోమో అంటే ఏంటంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అని. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఏ విధంగా నేను మాట్లాడుతూ ఉన్నానో అది బేడ్ బకరీ నడ నడకలో నడుస్తున్నట్టు ఉంటుంది అనుకుంటూ ఉంటారు. అదే కరెక్ట్గా ఉంటుందా అని అడుగుతూ ఉంటారు కొందరు. ఇక్కడ ఫోమో వల్ల కూడా అహంకారము, ఫోమో ఒక సైకలాజిస్ట్ టర్మ్ అన్నమాట. ఇది నార్మల్గా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు అందరూ కూడా, ఫోమో అంటూ. నేను వెనక ఉన్నానేమో, వెనక పడిపోయానేమో, ఆగిపోతానేమో, ముందుకు ఎదగలేనేమో, ముందుకు వెళ్ళలేనేమో అని ఆలోచించడమే ఫోమో అన్నమాట. అంటే మనసులో గిల్టీ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. మనసులో ఉన్నటువంటి ఇలాంటి థాట్స్ రావటంతో ఇమోషన్ ఎమోషన్స్ క్రియేట్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఏ విధంగా ఒక ఎవరు కూడా గ్రూప్ ఉందనుకోండి, దానిలో ఫిట్ అవ్వలేకపోతూ ఉంటారు. ఒక గ్రూప్ తీసుకుంటారు, దాంట్లో ఫిట్ లాగా దానిలోనే చదవలేకపోతారు, ప్రయత్నం చేస్తారు. మీ యొక్క ఫ్రెండ్ గ్రూపును కూడా వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. దానివల్ల కూడా ఎక్కువగా మరి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, మీరు చెప్తారా ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఇవన్నీ చెప్తారా అంటే, నాకు అసలు ఎక్కువ మంది ఫ్రెండ్స్ లేరు, కేవలం ఇద్దరే ఫ్రెండ్స్ ఉన్నారు అని అంటున్నారు అక్కయ్య గారు. మంచిది, ఎందుకంటే నా యొక్క ఆలోచనలు షేర్ చేసుకొని నన్ను అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. అందుకని నేను ఎక్కువగా మరి ఫ్రెండ్స్ని తయారు చేసుకోలేదు. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఫోమోగానే ఉన్నాను. ఈ విషయం ఫస్ట్ నాకు తెలియదు, తర్వాత తర్వాత అర్థం చేసుకొని ఎటు వెళ్ళాలి, నేను మిస్ అయిపోతున్నానేమో, నేను తక్కువైపోతున్నానేమో, నా ఫ్రెండ్స్ అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు గెటాన్ అయిపోతున్నారు, ఇలా ఫోమోలో ఉన్నాను. ఎప్పుడైతే నేను నా యొక్క ఆత్మ గురించి ఆలోచించానో, అంతరాత్మ ఏమి చెప్పిందో అది విన్నాను, సోల్ కాన్షియస్ టెస్ట్ చేసుకున్నాను. మరి దానిలోకి అప్పుడు నేను వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ యోగము అనేది చేశాను. అలాగే ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. అంత క్రితం కూడా నేను యోగం చేసేదాన్ని, కానీ అప్పటి యోగానికి ఇప్పుడు యోగానికి చాలా తేడా ఉంది. నాకు చాలా డీప్ అండర్స్టాండింగ్ కూడా ఉండేది. నా గురించి కూడా నేను ఏదైతే ఆలోచించానో దాన్ని చాలా చింతన చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు చూడండి, బాపూజీ అన్నారు మీ లోపల అనంత సూర్యుడి యొక్క ప్రకాశం ఉన్నది అని. నేను ఇంత పవర్ఫుల్ ఆత్మను, నేను బేహద్దు సోల్ని, నేను ఎందుకు మిస్ అవుతాను? నేను మిస్ కాను. ఫీర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అయిపోయా నేను. ఏ గ్రూపులోకైనా నేను వెళ్ళగలను, ఏదైనా చెయ్యగలను అంటూ నేను అలాగే నేను ఒకదాన్ని అనుకున్న దాంట్లో ఫిట్ అవ్వటానికి ప్రయత్నం చేశాను. అంటే నన్ను నేను మార్చుకోగలిగాను, నేను నా యొక్క విషయాన్ని తెలుసుకున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి. ఏ విధంగా మీరు మరి ఫ్రెండ్స్ని తయారు చేసుకోలేదంటున్నారు, మరి వేరే వాళ్ళతోటి కోఆపరేట్ చేయిస్తారా మీరు అని అడుగుతూ ఉన్నారు అన్నయ్య. ఒకరికి ఒకరికి కోఆపరేట్ చేసుకోవచ్చు తప్పకుండా. దూసరే ఒక you should cooperate each other, అంటే ఒకరికొకరు సహయోగం చేసుకోవాలి, అప్పుడే కదా ఫ్రెండ్స్ అనేది. ఇప్పుడు చూడండి, నేను ఫ్రెండ్స్కి యోగా చెప్పాను అనుకోండి, నా ఫ్రెండ్స్ ఏమి యోగా అనేది ఏమి చెయ్యరు. యోగము అంటే వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉండదు అందుకని యోగం చేయరు. మరి నేను వాళ్ళు అందుకనే వాళ్ళతోటి చెప్పను, నువ్వు చేస్తున్నావు కదా అనేస్తారు. వాళ్ళని చేయమని బలవంతం నేను చెయ్యను, నువ్వు నేర్చుకుంటున్నావుగా మంచిది అంటారు. మోటివేట్ వాళ్ళ యొక్క మనసు అనేది మోటివేట్ చేసుకోవటం వాళ్ళకి ఇంకా రాదు, ఇష్టపడరు అనమాట. ఎలా ఉన్నానో అలాగే ఉండాలనుకుంటారు. మోటివేట్ కావాలి అని, పరివర్తన కావాలి అని కోరుకోరు. మార్పు అనేది సహజము, మారితే మంచిదన్న ఆలోచన ఉండదు. ఇప్పుడు చెయ్యండి చెయ్యండి మీరు చేయండి మీరు చేయండి అనేస్తారు. నేనేం చెప్తాను ఇంకా వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఏదో సాకు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ కూర్చొని ఎవరు యోగం చేస్తారు, బోరింగ్ అనుకునే వాళ్ళు కూడా చాలామంది అంటారు. ఇప్పుడు యాక్చువల్లీగా ఇప్పుడు జిమ్కి వెళ్తూ ఉంటారు, యోగాకి వెళ్తూ ఉంటారు, మరి క్లేష్ చాలా చోట్లకి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జిమ్ము అంటే ఒక రకంగానే ఇది కూడా అదే కదా. యంగ్స్టర్స్ ఎక్కువలో ఎక్కువ ఇలాంటి యోగము అంటే ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. యోగం యొక్క కాంపిటీషన్ ఈ రోజుల్లో చాలా అయిపోయింది, మంచిదే. కానీ ఎలాంటి యోగం నేర్పుతున్నారు? మరి రీసెంట్గా ఒక కాంపిటీషన్లోకి నేను కూడా వెళ్ళాను. సెప్టెంబర్ అక్టోబర్లో కాంపిటీషన్లోకి వెళ్ళాను, కానీ నేను జ గెలవలేకపోయాను. అంటే ఏంటంటే చాలా విషయాలు ఉంటూ ఉంటాయి యోగంలో, చాలామంది కూడా అర్థం చేసుకోలేరు. ఒక స్పిరిచువల్లోనే అన్నిటికీ సమాధానం లభిస్తుంది అని అనిపిస్తుంది. ఎలాగా చూస్తూ ఉన్నామో మనము ఆ విధంగా నేర్చుకోగలుగుతాము. ఇది మంచి టాపిక్, మళ్ళా ఇంకోసారి విందాము అంటూ ఉన్నారు అన్నయ్య గారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. నెక్స్ట్ ఇంకొక ప్రశ్నకు సమాధానంగా overcome flow failures and ఇన్స్టిట్యూట్ అంటూ ఒకటి కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారు. దాని గురించి మనం నెక్స్ట్ ఆడియోలో వీడియోలో అక్కయ్య గారు ఏం చెప్తారో, సైకాలజీగా ఏమేం సహయోగం మనకు లభిస్తుందో అవన్నీ తెలుసుకుందాం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు.